ఏమండోయ్, రీసెంట్ గా మన ఎంఎన్ఎస్ స్టోర్ లో లాంచ్ చేసిన స్కిన్ బ్రైట్నింగ్ హెర్బల్ పౌడర్ కి వచ్చిన రెస్పాన్స్ గురించి అయితే మాటల్లో చెప్పలేనండి. కేవలం 3 అంటే 3 రోజుల్లో సక్సెస్ఫుల్ గా 300+ ఆర్డర్స్ ని డిస్పాచ్ చేసాం. ఈ పౌడర్ ని ఆర్డర్ చేసుకునే ముందు ప్రతి ఒక్కళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, ఈ పౌడర్ లో ఏమైనా కెమికల్స్ కలుస్తాయా అని. ఇది కేవలం నేచురల్ ఇంగ్రీడియంట్స్ తో మాత్రమే తయారు చేసిందండి. మీరు ఈ పౌడర్ పట్టుకెళ్ళి మీకు ఎన్ని విధాలుగా తెలిస్తే అన్ని విధాలుగా చెక్ చేసుకోండి. 0.0001% కూడా మీకు ఎలాంటి కెమికల్ కనిపించదు. అంత డ్యామ్ షూర్ గా ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రకృతి నుంచి పట్టుకొచ్చి ఆ ప్రకృతిలోనే ఎండబెట్టి పొడి చేసి ప్యాకింగ్ చేసేంత వరకు నా చేతుల మీదే వెళ్తది కాబట్టి. అయితే పోయినసారి ఈ పౌడర్ ప్రిపరేషన్ వీడియోకి ఒకరు కామెంట్ పెట్టారు, అన్ని రకాల పప్పులేసో ఫేస్ కి రాసుకోవడానికా పెనం మీద దోసేయడానికా అని. ఒకసారి ఎక్కడో చదివాను, నేచర్ ఆకలి తీర్చడమే కాదు అవసరాల్లో కూడా ఆదుకుంటది అని. ఈ రిజల్ట్ చూసిన తర్వాత ఆ మాట నేను గట్టిగా నమ్ముతానండి. మీలో ఎవరికైనా ఈ స్కిన్ బ్రైట్నింగ్ హెర్బల్ పౌడర్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కి వాట్సాప్ చేయండి.